AP assembly secretary జనరల్గా సూర్యదేవర ప్రసన్న కుమార్ను చంద్రబాబు నాయుడు నియమించారు. ఇప్పుడు ఈ నియామకంపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానం వ్యక్తం చేస్తోంది. గతంలో suryadevara prasanna kumar చుట్టూ అనేక వివాదాలు నడిచాయి. అవి జాతీయ స్థాయిలో కూడా వెళ్ళాయి. ఒక దశలో supreme court ప్రధాన న్యాయమూర్తి ఆయన నియామకాన్ని రద్దు చేసిన ఉదంతం కూడా ఉంది NV Ramana హయాం తర్వాత. ఇలాంటి వ్యక్తిని ఈ ఏడాది జనవరిలో తెలంగాణ అసెంబ్లీ సలహాదారుగా కూడా నియమించారు. ఇంత ప్రభావం ఎలా చూపగలుగుతున్నారు? ఈ ఏడాది జనవరిలో తెలంగాణ అసెంబ్లీ సలహాదారుగా నియమితులైన suryadevara prasanna kumar ఇప్పుడు ఏకంగా AP Assembly secretary జనరల్గా ఎలా అయ్యారు అన్నది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న ఒక ప్రధాన ప్రశ్న. మొన్నటి వరకు రామాచార్యులు ఉండేవారు ఏపీ అసెంబ్లీలో సెక్రటరీగా. ఆయన్ను తప్పించేసి సూర్యదేవర ప్రసన్న కుమార్ని తెచ్చారు. సూర్యదేవర ప్రసన్న కుమార్ ఎవరు అంటే ప్రసార భారతిలో ఈయన తెలుగు ట్రాన్స్లేటర్. అయితే ఆ తర్వాత డిప్యూటేషన్ మీద పలువురు వద్దకు వెళ్ళి అక్కడ చాలా విధులు నిర్వహించారు. అప్పట్లో లోక్సభ స్పీకర్గా పనిచేసిన సోమనాథ్ చటర్జీ దగ్గర కూడా ఓఎస్డీగా పనిచేశారు. ఆ తర్వాత ఉపరాష్ట్రపతి అన్సారీ దగ్గర కూడా పనిచేశారు. ఆ తర్వాత ఢిల్లీ అసెంబ్లీ సెక్రటరీ జనరల్గా కూడా నియమితులయ్యారు సూర్యదేవర ప్రసన్న కుమార్. అయితే ఆ నియామకాన్ని ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్ సమర్థించగా లెఫ్టినెంట్ గవర్నర్ తీవ్రంగా వ్యతిరేకించారు, ఈ నియామకం తప్పు అని. చివరకు వ్యవహారం హైకోర్టు వరకు వెళ్ళింది. హైకోర్టు వరకు వెళ్ళడం పెద్ద వివాదం అవుతూ ఉండడంతో మేల్కొన్న ప్రసార భారతి సూర్యదేవర ప్రసన్న కుమార్ను తన సంస్థకు వెనక్కు రప్పించింది, డిప్యూటేషన్ రద్దు చేసింది. అయితే ఆ తర్వాత supreme court ప్రధాన న్యాయమూర్తిగా మన తెలుగు రాష్ట్రానికే చెందిన NV Ramana నియమితులయ్యారు. NV Ramana సీజే అయిన కొద్ది రోజులకే Suryadevara Prasanna Kumar operation on special duty మీద supreme court కు వెళ్ళారు. ఆయనకు NV Ramana, supreme court ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న NV Ramana ఈ సూర్యదేవర ప్రసన్న కుమార్కు అడిషనల్ రిజిస్ట్రార్ హోదాను కల్పిస్తూ మీడియా విభాగాన్ని అప్పగించారు NV Ramana. అయితే NV Ramana రిటైర్ అవ్వడానికి వారం ముందు రోజు వారం రోజుల ముందు supreme court లో రిజిస్ట్రార్ హోదాలో ఏకంగా పర్మనెంట్ చేసేస్తూ NV Ramana హయాంలో ఉత్తర్వులు ఇచ్చేశారు. అంటే సూర్యదేవర ప్రసన్న కుమార్ ఇక శాశ్వతంగా supreme court లోనే రిజిస్ట్రార్ హోదాలో ఉండేలాగా ఆదేశాలు ఇచ్చి వెళ్ళారు. NV Ramana వెళ్ళిపోయిన తర్వాత ప్రధాన న్యాయమూర్తిగా యుయు లలిత్ వచ్చారు. ఆయన ఈ నియామకం పట్ల విస్మయం వ్యక్తం చేశారు. supreme court లో పనిచేసేందుకు చాలా రకాలమైన వ్యక్తులు, ఉద్యోగులు డిప్యూటేషన్ మీద రావడం అనేది సహజంగానే జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇలా డిప్యూటేషన్ మీద వచ్చిన వ్యక్తుల్ని పర్మనెంట్గా supreme court లో ఉండే వెసులుబాటు కల్పించలేదు. అలాంటి సాంప్రదాయమే ఎక్కడా లేదు. కానీ ఒక సాంప్రదాయానికి తెరలేపారు. ఇది చాలా ప్రమాదకరం, ఇది సరైన పద్ధతి కాదు. ఇలా డిప్యూటేషన్ మీద వచ్చిన వ్యక్తిని ఏకంగా రిజిస్ట్రార్ హోదాలో supreme court లో పర్మనెంట్ ఉద్యోగిగా నియమించడం సరైన సాంప్రదాయం కాదు అంటూ NV Ramana నిర్ణయాన్ని కొట్టిపారేస్తూ సూర్యప్ర సూర్యదేవర ప్రసన్న కుమార్ను తప్పించేశారు. యువి లలిత్, సీజేగా ఉన్న యువి లలిత్.
అలాంటి ట్రాక్ రికార్డు ఉన్న, అంటే మన తెలుగు రాష్ట్రాలతో, తెలుగు వ్యక్తులతో, ఎన్వి రమణతో కావచ్చు, ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ సలహాదారు కూడా అయ్యారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈ ఏడాది జనవరిలో. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్న సూర్యదేవర ప్రసన్న కుమార్ని ఇప్పుడు హఠాత్తుగా ఏపీ అసెంబ్లీ సెక్రటరీ జనరల్గా తీసుకురావడంపైనే ఇప్పుడు చర్చ నడుస్తోంది. ఏరుకోరి కావాలని ఉద్దేశపూర్వకంగానే తెచ్చుకున్నారా అన్న విమర్శ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తోంది. మరి ఏ ప్రాతిపదికన, ఎంత ప్రాధాన్యతతో సూర్యదేవర ప్రసన్న కుమార్ను తెచ్చారు అన్నదానిపైన ప్రభుత్వం నుంచి వివరణ వస్తుందేమో చూడాలి. సో అయితే ఒకటి, ప్రభుత్వం మారింది, ప్రభుత్వానికి ప్రభుత్వ పెద్దలకు కొందరు అనుబంధంగా వ్యక్తులు ఉంటారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తోనే ఏదో జరిగి సూర్యదేవర ప్రసన్న కుమార్ అయితే ఏపీ అసెంబ్లీ సెక్రటరీ జనరల్ అయ్యారు అన్నదైతే నిర్వివాదాంశంగానే ఉంటుంది.